నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండల పరిధిలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని అసాంఘిక కార్యకలాపాలపై వ్యవహరిస్తామని ఇందుకూరుపేట ఎస్ఐ నాగార్జున రెడ్డి హెచ్చరించారు శుక్రవారం ఇందుకూరుపేట పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు పండగ సెలవులను ఆసరాగా చేసుకుని గ్రామాల్లో కోడి పందాలు పేకాట వంటి జూద క్రీడలు నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని స్పష్టం చేశారు మండలంలోని సమస్యాత్మక ప్రాంతాల్లో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తామని ఎక్కడైనా పందాల నిర్వహణపై సమాచారం అందిన వెంటనే ప్రత్యేక బృందాలతో దాడులు నిర్వహిస్తామని చెప్పారు బహిరంగ ప్రదేశాల్లో గుంపులు గూడి జూదమాడిన మద్యం సేవించి గొడవలకు దిగిన ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించేది లేదన్నారు ఇందుకూరుపేట మండలంలో రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా ఎవరు కూడా కోడిపందాలు అనేటువంటి నిర్వహించడం కానీ ఆడటం కానీ చేయరాదు అని చెప్పేసి మీడియా ద్వారా మండల ప్రజలందరికీ తెలియజేస్తున్నాం కోడిపందాలు ఆడటమే కాదు వివరంగా నిర్వహించినా కూడా అటువంటి వాళ్ళ మీద కేసు నమోదు చేస్తాం చట్టపరంగా ఎవరైతే ఆ ప్లేసులు పొలాల్లో కానీ లేదా ఎక్కడైనా ఖాళీ స్థలాల్లో కానీ ఆ ఖాళీ స్థలం లేదా పొలాల యొక్క యజమానులు లేదా నిర్వహించే వాళ్ళ మీద కూడా క్లైమ్ కింద వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయబడుతుంది పందాలే కాకుండా ఎటువంటి జోదాలు కూడా ఈ పండగ పేరు చెప్పుకొని నిర్వహిస్తే వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాము కాబట్టి ఎవరు సంక్రాంతి పండుగనే సాంప్రదాయబద్ధంగా సుఖ సంతోషాలతో వాళ్ళ కుటుంబ సమేతంగా నిర్వహించుకోవాలి అలా కాకుండా ఈ చట్ట వ్యతిరేక కోడి కోడిపంద్యాలు పేకాట లేదా వేరే ఇతర ఏదైనా జోదాలు ఆడటం కరెక్ట్ కాదని చెప్పేసి అటువంటి వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ అదేవిధంగా ఇటువంటి ఏదైనా జరుగుతున్నప్పుడు ప్రజలు మాకు నేరుగా కానీ లేదా వన్ వన్ టూ కాల్ ద్వారా కానీ మాకు సమాచారం తెలియజేస్తే వాటి మీద మేము రైడ్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాము అదేవిధంగా మనకి సంక్రాంతి సందర్భంగా అందా స్కూల్ పిల్లలకి కాలేజీ పిల్లలకి అందరికీ హాలిడేస్ ఉంటాయి కాబట్టి మన మైబాడు గ్రామంలో ఉండేటువంటి మైబాడు బీచ్కి పబ్లిక్ వస్తూ ఉంటారు విజిటర్స్ వాళ్ళకి జా జాగ్రత్తలు తెలియజేయడం ఏంటంటే ఈ సెలవుల సందర్భంగా పిల్లలు వచ్చి లోతులోకి వెళ్ళిపోయి మునగడము ఆ విధంగా ఏదైనా ప్రమాదానికి గురి చనిపోవడం అనేటువంటిది గతంలో జరిగి ఉన్నాయి దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము అక్కడ కాషన్ బోర్డు ఏర్పాటు చేసి ఉన్నాం మైకు ఒకటి ఏర్పాటు చేసి ఉన్నాం అదేవిధంగా పబ్లిక్ కూడా అక్కడికి వచ్చినప్పుడు పోలీసు వారు సూచించినటువంటి ప్రదేశాలలో మాత్రమే సముద్ర స్నానం చేసి ప్రశ ప్రశాంతంగా సేఫ్గా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి తెలియజేస్తున్నాం అదేవిధంగా డ్రం అన్ డ్రైవింగ్ అటువంటివి కూడా చేయకుండా రోడ్డు ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం మండల ప్రజలకు ముందస్తుగా సంక్రాంతి శుభాకాంక్షలు